హాయ్ ఎవ్రీవన్, ఈ వీడియోని పూర్తిగా చూడండి. చూశాక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అర్ధరాత్రి దాటింది. చీకటి గదిలో ఒక మసక వెలుతురు మాత్రమే. పాత పుస్తకాల వాసన, చెదలు పట్టిన పేజీల చప్పుడు, అప్పుడప్పుడు ఎలుకల కలవరం తప్ప మరే శబ్దం వినిపించడం లేదు. ఆ గదిలోకి అడుగు పెట్టగానే ఒక విధమైన చలి, వెన్నులో ఒక మంట మొదలవుతుంది. అదో పురాతన గ్రంథాలయం. అందులో లక్షలాది పుస్తకాలు. ప్రతి పుస్తకానికి ఒక కథ, ఒక చరిత్ర. అలాంటి ఓ పుస్తకం, దాని పేరు పుస్తకంలో పేజీకో_ఆత్మ. ఆ పుస్తకం గురించి ఒక కథ ప్రచారంలో ఉంది. ఆ పుస్తకంలోని ప్రతి పేజీలో ఒక ఆత్మ ఉంటుందని, ఆ పుస్తకాన్ని చదివేవారికి ఆ ఆత్మలు వెంటాడతాయని. ఈ కథ ఎంతవరకు నిజమో తెలియదు, కానీ ఆ పుస్తకం చుట్టూ ఎన్నో మిస్టరీలు, భయానక సంఘటనలు చోటు చేసుకున్నాయి. ఓ రోజు ఆ గ్రంథాలయానికి ఓ యువరచయిత వస్తాడు. అతని పేరు అర్జున్. అతను ఆ పుస్తకం గురించి విని దాని గురించి ఓ నవల రాయాలని నిశ్చయించుకుంటాడు. గ్రంథాలయంలో అర్జున్కి ఆ పుస్తకం దొరుకుతుంది. పుస్తకం తీయగానే ఒక్కసారిగా గ్రంథాలయంలో దీపాలు ఆరిపోతాయి. ఒక చిన్న కొవ్వొత్తి వెలుగులో అర్జున్ ఆ పుస్తకాన్ని చదవడం మొదలు పెడతాడు. పుస్తకంలోని ప్రతి పేజీ ఒక కొత్త లోకంలోకి తీసుకెళ్తుంది. ఒక పేజీలో ఓ రాజు కథ, మరో పేజీలో ఓ యుద్ధం, ఇంకో పేజీలో ఓ ప్రేమ కథ. అలా ఒక్కొక్క పేజీ ఒక్కొక్క లోకం. అర్జున్ ఆ కథలన్నిటిలో లీనమైపోతాడు. కానీ అతనికి తెలియదు ఆ పుస్తకం అతనిని ఓ భయానక ప్రపంచంలోకి తీసుకెళ్తుందని. కొన్ని రోజుల తర్వాత అర్జున్ ప్రవర్తనలో మార్పు వస్తుంది. అతను ఎప్పుడూ ఒంటరిగా గడపడం, భయంకరమైన కలలు కనడం, అర్ధరాత్రుళ్ళు నిద్రలేచి గోడలతో మాట్లాడడం మొదలు పెడతాడు. అర్జున్ స్నేహితులు అతన్ని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తారు. కానీ డాక్టర్లు అతనిలో ఎలాంటి మానసిక సమస్యను గుర్తించలేకపోతారు. ఒకరోజు అర్జున్ స్నేహితుడు అతని గదిలోకి వెళ్తాడు. అక్కడ అతనికి అర్జున్ డైరీ కనిపిస్తుంది. ఆ డైరీలో అర్జున్ తన కలల గురించి, ఆ పుస్తకం గురించి రాసుకున్న విషయాలు చూసి అతను షాక్ అవుతాడు. అర్జున్ కలల్లో కనిపించే పాత్రలన్నీ ఆ పుస్తకంలోని పాత్రలే. అతని కలలన్నీ నిజమవుతున్నాయి. అర్జున్ స్నేహితుడు గ్రంథాలయానికి వెళ్ళి ఆ పుస్తకం గురించి ఆరా తీస్తాడు. అక్కడ అతనికి ఆ పుస్తకం చరిత్ర, దాని శాపం గురించి తెలుస్తుంది. ఆ పుస్తకాన్ని చదివేవారు ఆ పుస్తకంలోని పాత్రలకు బందీలవుతారని, వారి జీవితాలు ఆ పుస్తకంలోని కథలలాగా మారిపోతాయని అతను తెలుసుకుంటాడు. అర్జున్ స్నేహితుడు తన స్నేహితుడిని ఆ శాపం నుండి కాపాడాలని నిశ్చయించుకుంటాడు. అతను ఓ పురాతన మాంత్రికుడిని కలుస్తాడు. ఆ మాంత్రికుడు అర్జున్ని ఆ పుస్తకం యొక్క శాపం నుండి విడిపించడానికి ఒక మంత్రం ఉపదేశిస్తాడు. అర్జున్ స్నేహితుడు ఆ మంత్రాన్ని పఠిస్తూ ఆ పుస్తకాన్ని కాల్చివేస్తాడు.
ఆ పుస్తకం కాలిపోగానే అర్జున్కి స్పృహ వస్తుంది. అతను తన స్నేహితుడిని చూసి తనకు ఏం జరిగింది అని అడుగుతాడు. అతని స్నేహితుడు అతనికి అన్ని విషయాలు చెబుతాడు. అర్జున్ తన స్నేహితుడికి కృతజ్ఞతలు తెలుపుతాడు. ఆ రోజు నుండి అర్జున్ మళ్ళీ పాత అర్జున్ లాగా మారిపోతాడు. అతను తన నవల రాయడం మొదలు పెడతాడు. కానీ ఈసారి అతను ఆ పుస్తకం గురించి కాదు, తన స్నేహితుడి గురించి, ఆ పుస్తకం శాపం నుండి తనను ఎలా కాపాడాడో అనే కథ రాస్తాడు. అర్జున్ నవల పెద్ద విజయాన్ని సాధిస్తుంది. ఆ నవల ద్వారా అర్జున్ తన స్నేహితుడి ధైర్య సాహసాలను, స్నేహ_బంధం విలువలను ప్రపంచానికి చాటి చెబుతాడు. అయితే ఈ కథ ఎక్కడితో ముగియదు. ఆ గ్రంథాలయంలోని ఆ పుస్తకం స్థానంలో మరో కొత్త పుస్తకం వస్తుంది. దాని పేరు పుస్తకం నుండి తప్పించుకున్న ఆత్మ. ఈ పుస్తకంలో ఏముందో, అది ఎవరిని వెంటాడుతుందో తెలియదు. కానీ ఒక్కటి మాత్రం నిజం, ఈ పుస్తకాల లోకంలో ప్రతి పుస్తకానికి ఒక కథ ఉంటుంది. ఆ కథలో మనం ఏ పాత్ర పోషిస్తాం అనేది మన చేతుల్లోనే ఉంటుంది. పుస్తకంలో పేజీకో_ఆత్మ. ఈ కథ కొంచెం భయంగా అనిపించినా దీనిలో ఒక గొప్ప సందేశం ఉంది. మన జీవితం కూడా ఒక పుస్తకం లాంటిదే. మనం ఎలాంటి కథ రాసుకుంటామో, ఏ పాత్ర పోషిస్తామో మన ఇష్టం. మనం మంచిని ఎంచుకుంటే మన కథ కూడా మంచిగానే ఉంటుంది. కానీ మనం చెడుని ఎంచుకుంటే మన కథ కూడా చెడుగానే మారుతుంది. కాబట్టి మనం ఎప్పుడూ మంచిని ఎంచుకుందాం. మన జీవితం అనే పుస్తకాన్ని ఓ మంచి కథగా మార్చుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching this video.